పెదవడ్లపూడి డీబెన్ గార్డెన్లో ఇటీవల పెదవడ్లపూడి పీహెచ్సీ నుండి మెడికల్ ఆఫీసర్ డాక్టర్ రమేష్లతో పాటు staff nurse, pharmacist, lab technician బదిలీపై వెళ్లగా వారికి వీడ్కోలు తెలుపుతూ అభినందన సభ జరిగింది. ముఖ్య అతిథులుగా ఏఎంసీ చైర్మన్ జవ్వాది కిరణ్ చంద్, మాజీ సర్పంచ్ అన్నే చంద్రశేఖర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పీహెచ్సీ వైద్యాధికారి doctor Satish, doctor Lakshminarayana, doctor Shanta, doctor Anusha, AYUSH doctor Ramanand, malaria sub unit officer Srimannarayana, senior assistant Sriramulu, Pattem Lazar, D P M O Joseph, T D P నాయకులు మాదల రమేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన గ్రామానికి రావటం మన గ్రామానికి మంచి ఉపయోగపడతారని నేను భావిస్తున్నాను. అలాగే రామనాథం గారు, ఆయన మనకి ఆయుష్ డాక్టర్గా వచ్చి ఐదు సంవత్సరాలు, మనూరు సంవత్సరాలు అంటే స్టార్టింగ్ నుంచి ఉన్నారు అనమాట. అయితే ఆయన చాలా సీనియర్ మోస్ట్. ఆయనకి పోయిన సంవత్సరం ఆగస్టు నెల నుంచి ఒక బాధ్యతలు అప్పచెప్పారు రాష్ట్రంలో. ఆ బాధ్యతలు అనేది ఏంటంటే మన రాష్ట్ర గవర్నర్ గారికి ఆయన రోజు వెళ్ళి ఫిజియోథెరపీ అంటే ఆయనకి అవసరమైన ఫిజియోథెరపీలో ఏం అవసరమో అవన్నీ చేయటానికి ఆయన నియమించారు. యోగా యోగా క్లాసులు కూడా గవర్నర్ గారికి అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి మన రామనాథం గారు. ఎందుకంటే ఈ రెండు మూడు జిల్లాల్లో ఈ ఈ ఆయుష్ డాక్టర్లుగా ఇరవై నాలుగు మందో ఇరవై ఆరు మంది ఉన్నారు. అయినా కానీ ఈ డాక్టర్ గారిని మనం అవసరాన్ని బట్టి తీసుకోవటం అనేది రామనాథం గారికే కాదు, మన గ్రామ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కూడా మనకు పెద్ద ఎంతో గుర్తింపు తీసుకురావటం జరిగింది.
రమేష్ గారి విషయానికి వస్తే నాకు గొప్పగా నచ్చిన విషయం ఏంటంటే ఆయన దాంట్లో నేను నన్ను అడిగితే ఆయనకి బెస్ట్ ఫాదర్ అవార్డు ఇస్తాను నేను ఫస్ట్. ఎందుకంటే నాకు ఒక నేను అంత చేయలేకపోయినా అనిపిస్తుంది ఆయన చేసేదానికి. వాళ్ళ పాపకి ఆయన చేసే సర్వీస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ప్రయారిటీ అనవచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆ అమ్మాయిని తీసుకెళ్ళి వదిలిపెట్టడం కానీ మళ్ళీ వెళ్ళి తీసుకురావడం కానీ మనం నేను ఎప్పుడూ చేయలే. ఎప్పుడో ఒకసారి రెండుసార్లు వెళ్ళి ఉంటానే కానీ ఎప్పుడూ ఆటోలు వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు అంతే. కానీ సార్కి అంత కష్టమైనా సరే ఆయన వెళ్ళి తీసుకురావడం, మళ్ళీ ఈవినింగ్ దానికి మళ్ళీ ఏదో కరాటే అనో లేకపోతే స్పోర్ట్స్ అనో ఏదో దానికి తీసుకెళ్ళడం, ఫస్ట్ ప్రయారిటీస్ ఆయన కాదు, ఆయనకి ఆయన కాదు, వాళ్ళ పాపే. అది గొప్పగా అనిపించింది నాకు. ఇంకోటి ఆయన మాటలో అంటే ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉండాలనేది ఆయన దగ్గర నేను నేర్చుకున్నాను. అంటే
ఎంప్లాయ్ అన్న తర్వాత ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత రొటీన్లో ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ అవ్వాల్సిందే. కానీ ఆయన ఎందుకంటే ఇక్కడ పెదవడ్లపూడి గ్రామంలో ఎంతో అనుబంధంగా ఇక్కడ ప్రజలందరికీ ఎంతో అనుబంధంగా వ్యవహరించారు కాబట్టి ఆయన వెళ్తాం ఎంత బా బాధాకరం మా అందరికీ కూడా, గ్రామ ప్రజలందరికీ కూడా. కానీ ఉద్యోగ రీత్యా రొటీన్గా వెళ్ళక తప్పలేదు. ఆయన ఎక్కడున్నా కూడా బాగుండాలి, మంచి భవిష్యత్తు ఉండాలి, రాబోయే రోజుల్లో మంచి ఉన్నతిలో ఆయన వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన పిహెచ్ సెంటర్కి వాసు నాయక్ గారు కూడా కొత్తగా ఇక్కడ మనకు ఇచ్చేశారు. వారికి కూడా ప్రత్యేక ఆహ్వానంగా తెలియపరుస్తున్నాం పెదవడ్లపూడి నుంచి. ఆ సారి కూడా మన అమలాపురం సైడు మంచి సేవలు చేశారని చెప్పి మన దీంట్లో కూడా తెలిసింది. ఆయన కూడా welcome sir. Pedavadlapudi గ్రామం అంటే ఒక పీస్ఫుల్ గ్రామం, ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది.
చేసుకున్నా. ఇప్పుడు నేను వెళ్ళిన చోట కూడా అంతా కూల్, కాలేజీ మొత్తం కూల్, ఎవ్రీ డిపార్ట్మెంట్ ఫుల్ ప్రశాంతంగా చేస్తే ఇది అది. మీతో నేను క్లోజ్గా ఉండటానికి కారణం కూడా, అరిచామా ఒక్కరోజు మానేశారా రిపోర్ట్ పడిపోద్ది, వారానికి రెండు జూములు జరుగుతాయి, మనల్ని తిడతారు. తిట్టకూడదు, కఠినంగా ఉండకూడదు, కాస్త పట్టు విడుపుగా ఉంటే వాళ్ళు చక్కగా పనిచేస్తారు. మనం మన పై ఆఫీసర్ నీట్గా చెప్పుకోవచ్చు, తర్వాత చెప్పుకోవచ్చు. పేషెంట్తో ప్రేమగా మాట్లాడాలి. వాళ్ళు వచ్చేది నేనైనా పారాసిటమాల్ ట్యాబ్లెటే, ఫార్మసిస్ట్ ఇచ్చేది అదే, ఏఎన్ఎం ఇచ్చేది, స్టాఫ్ నర్స్ ఇచ్చేది కూడా అదే, అందరు ఎవరైనా ఇచ్చేది అదే. కాకపోతే వాళ్ళతో మళ్ళీ రిపీట్గా ఎందుకు చెప్పిస్తామంటే, వచ్చేటప్పుడే వచ్చామా పారాసిటమాల్ తీసుకుందామా పారిపోదామా అనే చూస్తాడు. మిగతా ఏం పాటించరు వాళ్ళు. ఎలా తినాలి, ఏం చేయాలి, రెండు పూటలు వేసుకోవాలా, యాంటీబయాటిక్ అనేది మూడు రోజులే వేసుకోవాలి, ఐదు రోజులే వేసుకోవాలి అని మనకు ప్రోటోకాల్ ఉంటుంది. అది వాళ్ళ చెవికి ఎక్కాలని రెండుసార్లు చెప్తాను నేను, చెప్పించి మళ్ళీ చెప్పిస్తా. అప్పుడు వాళ్ళు పాటించారనుకోండి అది తగ్గిద్ది, పాటించలేకపోతే తగ్గదు. సో మన బ్యాడ్ నేమ్ మనకుంది కదా, గవర్నమెంట్ హాస్పిటల్ అంటే బ్యాడ్ నేమ్, అది అలాగే క్యారీ అవుద్ది. అలా ఉండకూడదనే వచ్చినోడికి రెండుసార్లు చెప్తాను, అంతే తప్ప నాకు టీచింగ్ ఇష్టమని కాలేజీ ఇష్టమని కాదు. నాకు టీచింగ్ ఇష్టం లేదు, నాకు పేషెంట్తో ఉండాలనే ఇష్టం. బై బ్యాడ్ లక్ అక్కడికి వెళ్ళాను. మిమ్మల్ని అందరినీ వదిలేయటం నాకు అస్సలు ఇష్టం లేదు, ఇప్పటికీ చెప్తున్నాను. మళ్ళీ ట్రై చేస్తాను, పెదవడ్లపూడి రావడానికే ట్రై చేస్తాను టూ ఇయర్స్ తర్వాత. పెదవడ్లపూడి పెదవడ్లపూడి are Tadepalli, ఈలోపు ఇంకేమైనా మిరాకిల్స్ జరిగితే మిస్ అయితే తప్ప. సో అందరికీ నా వల్ల హర్ట్ అయిన వాళ్ళందరికీ సారీ చెప్పుకుంటూ ఇంకొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.